Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్ అలాగే పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఇరవై తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ధరలు కొద్దిగా డౌన్గా అయితే నడుస్తున్నాయి. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ కూడా ఈరోజు కొద్దిగా చా డౌన్గానే పోతున్నాయి friends. Palamaner market three grade కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఐదు వందల యాభై టాప్ ధర అనమాట. అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు మాత్రం ఆరు వందలు అయితే పోయింది. ఎక్కువ మార్కెట్ శాతం చూసుకుంటే కనుక ఐదు వందలు, ఐదు వందల యాభై టాప్ ధర నిలిచింది పలమనేరు మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.